శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పద్మపురాణం ప్రకారం ఎలాంటి మొక్కలు నాటితే ఎటువంటి సమస్యలు తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే జాతక దోషాలు పోగొట్టుకోవటానికి మొక్కలు నాటటం అనేది విశేషంగా సహకరిస్తుంది. సహజంగా అందరూ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి మొక్క నాటుతూ ఉంటారు. అయితే పద్మపురాణం ఏం చెప్తుందంటే మీ సమస్యను బట్టి మొక్క నాటితే ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చని పద్మపురాణంలో మనకు చెప్పడం జరిగింది. పద్మపురాణం ప్రకారం ఎవరైనా సరే మంచి లైఫ్ పార్ట్నర్ రావాలంటే, కోరుకున్న వ్యక్తి లైఫ్ పార్ట్నర్గా రావాలంటే దానిమ్మ మొక్క వాళ్ళ చేత్తో నాటాలి. దానిమ్మ మొక్క నాటి నీళ్లు పోస్తే మంచి కోఆపరేటివ్గా ఉండేటటువంటి లైఫ్ పార్ట్నర్ వాళ్ళకి లభిస్తుంది. అలాగే జాతకంలో దోషాల వల్ల సంతానం కలగటం ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే, అబార్షన్లు అవుతూ ఉన్నట్లయితే, పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల పిల్లలు పుట్టడం లేట్ అవుతూ ఉన్నట్లయితే, సంతానపరమైన అన్ని దోషాలు పోగొట్టుకొని తొందరలోనే కావలసిన విధంగా సంతానం కలగాలంటే నేరేడు మొక్క దంపతులు నాటాలి. నేరేడు మొక్క నాటి నీళ్లు పోస్తే తొందరలోనే సత్సంతానం కలుగుతుందని పద్మపురాణంలో చెప్పారు. అలాగే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటే, ఎప్పుడూ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లము, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం లేకుండా హెల్త్ ఇష్యూస్, ఇవన్నీ ఉన్నవాళ్ళు మీ చేత్తో రావి మొక్క నాటండి. రావి మొక్క నాటి నీళ్లు పోస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుందని పద్మపురాణంలో చెప్పడం జరిగింది. అలాగే పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, చదువు పరంగా డెవలప్మెంట్ లేదు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోతున్నారు, హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళలేకపోతున్నారు, చదువు అనేది డిస్టర్బ్డ్గా ఉందని భావించే వాళ్ళు మీ పిల్లల చేత మోదుగ చెట్టు నాటించండి. పిల్లలు ఎవరైనా సరే మోదుగ చెట్టు నాటి నీళ్లు పోస్తే బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ పరంగా సక్సెస్ సాధిస్తారని పద్మపురాణంలో చెప్పడం జరిగింది. అలాగే ఇంట్లో ఆడపిల్లల సమస్యలు ఉంటే, అంటే ఆడపిల్లలు మనసుకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటాం అంటాం, ఆడపిల్లలు చదువు మీద దృష్టి పెట్టకపోవటం, ఆడపిల్లలు ఉండటం వల్ల ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండటం, ఇలా ఆడపిల్లలకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆడపిల్లలకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ పోవాలంటే ఆ పిల్లల చేత వేప చెట్టు నాటించండి. వేప చెట్టు నాటించి నీళ్లు పోస్తే ఆడపిల్లలకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ పోతాయని ప్రామాణికంగా పద్మపురాణంలో చెప్పారు. అలాగే ఎవరైనా సరే భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటున్నారనుకోండి, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నాయి, చీటికి మాటికి కోపాలు, ఎప్పుడూ దాంపత్యంలో మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ద్రాక్ష చెట్టు దంపతులు నాటాలి.
ద్రాక్ష చెట్టు నాటి నీళ్లు పోస్తే భార్యాభర్తల మధ్య బ్రహ్మాండమైన అనుకూలత ఏర్పడుతుంది. అండర్స్టాండింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలా మందికి వాళ్ళ కింద పని వాళ్ళని పెట్టుకొని సేవ చేయించుకోవాలని ఉంటుంది, సేవకులను పెట్టుకొని రాజభోగం అనుభవించాలని ఉంటుంది. అలా వాళ్ళ కింద పని వాళ్ళని పెట్టుకొని, సేవకులను పెట్టుకొని రాజభోగం అనుభవించాలంటే వాళ్ళ చేత్తో చింత చెట్టు నాటాలి. చింత చెట్టు నాటి నీళ్లు పోస్తే సేవకులు, పనివాళ్ళు మన కింద చాలా మంది ఉంటారు. అద్భుతమైన రాజయోగం లాగా జీవితం ఉంటుంది. అలాగే కొంతమందికి లైఫ్ పార్ట్నర్ కలిసి వచ్చి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. పెళ్ళయ్యాక లైఫ్ పార్ట్నర్ వల్ల బాగా కలిసి వచ్చి అదృష్టం పట్టాలంటే కొబ్బరి చెట్టు నాటాలి. కొబ్బరి చెట్టు నాటి నీళ్లు పోస్తే పెళ్లి కాని వాళ్ళు పెళ్ళయ్యాక లైఫ్ పార్ట్నర్ వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. లైఫ్ పార్ట్నర్ వల్ల బ్రహ్మాండమైన ఉన్నత స్థాయికి వెళ్తారని పద్మపురాణంలో చెప్పారు. అలాగే ఆడవాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలంటే సంపంగి మొక్కను ఎక్కడైనా నాటి నీళ్లు పోయాలని పద్మపురాణంలో చెప్పారు. ఇలా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క మొక్కను నాటండి, ఆ సమస్యలు అధిగమించండి. ఇలా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మొక్కను నాటండి, మీకున్నటువంటి సమస్యలన్నీ అధిగమించండి. దైనందిన జీవితంలో మీరు ఎలాంటి సమస్యలతో సతమతమైపోతున్నా సరే ఆ సమస్యలకి చక్కటి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.